రాజధాని మహిళలను సంకరజాతి అన్న వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై అమరావతి మహిళా రైతులు, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష తుళ్లూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలే అభ్యంతరకరమనుకుంటే వాటికి మించి సజ్జల చేసిన వ్యాఖ్యలు ఇంకా దారుణంగా ఉన్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని జగన్, భారతి నిలువరించకుండా సమర్థించడం వెనుక ఉన్న ఆంతర్యమేంటని ప్రశ్నించారు. సజ్జల రామకృష్ణారెడ్డి సాక్షి యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు తెలిపారు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనుక చూసుకుంటే ఆ నెక్స్ట్ డే ప్రెస్ మీట్ సాక్షి ఛానల్లో పెట్టి మా సొంత ఛానల్ అని ప్రస్తావించి ఆయన అక్కడ చెప్పిందేంటి, పిశాచాలు రక్త పిశాచాలు కంటే వీళ్ళు అసలు సంకర జాతికి చెందిన వాళ్ళై ఉంటారని చెప్పి మాట్లాడారు. దళిత జాతిని ఉద్దేశించి మాటలుగా మేమైతే భావిస్తున్నామో, అలాగే మా పిల్లలకి రేపటి రోజున పెళ్లిళ్ళు అవటానికి కూడా ఎవరు చేసుకోరు, వేశ్యావృత్తులు సంకర జాతి అని అంటే ఎవరు చేసుకుంటారు మా పిల్లలకి? కాబట్టి న్యాయస్థానాల వాళ్ళు కానివ్వండి, గౌరవ పోలీస్ స్టేషన్ వారిని మన మీద కేసు కట్టి న్యాయం చేయమని మేము అర్థిస్తున్నాము. అలాగే సాక్షి యాజమాన్యం ఇప్పటి వరకు స్పందన లేదు. స్పందన లేకపోగా మీడియాలో ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయడంలో భాగమే ఆ నెక్స్ట్ డే కూడా ఆయన మాట్లాడటం. ఇది ఒక్క రోజు కాదు, గత 10 సంవత్సరాలు అంటే అమరావతి అనే నామకరణం చేసిన దగ్గర నుండి కూడా వీరు ఇలాంటి వ్యాఖ్యలు అమరావతి మీద, అమరావతి ప్రాంత ప్రజల మీద, అమరావతి మహిళల మీద, కట్టు బొట్టు మీద మమ్మల్ని విమర్శించుతూ వస్తూ ఉన్నారు. ఇక ఆఖరికి ఫైనల్ గా మమ్మల్ని మానసిక హత్యకు గురి చేశారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ సాక్షి యాజమాన్య భారతీరెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని బ్యాన్ చేయాలి. ఇది నా ప్రధానమైనటువంటి కోరిక.